ఎలా ఉంది బ్రో పుష్ప?
అన్న నా లైఫ్లో ఇగో ఇరవై రెండు సంవత్సరాలు వచ్చినాయి కానీ ఇప్పటివరకు ఇలాంటి సినిమా చూడలే అన్న. తోపు అంటే తోపు సినిమా అన్న. అల్లు అర్జున్ ఇంకా కొట్టేటోడు ఇప్పట్లో అయితే లేడనిపించింది అన్న. ఎంతమంది డబుల్ యాక్షన్ త్రిబుల్ యాక్షన్ సినిమాలు చేసినా కూడా ఇప్పుడు పుష్ప టూని అయితే ఎవరు కొట్టలేరు అన్న. దగ్గర ఒక సంవత్సరం ముందు కానీ వెనక కానీ కొట్టలేడు అన్న సినిమా.
గేమ్ చేంజర్ కూడా కొట్టదా? గేమ్ చేంజర్ కూడా కొట్టదా?
గేమ్ ఏ సినిమా కొట్టలేదన్న, నేను చెప్తున్నా ఏ సినిమా కొట్టలేదు అసలు. సినిమా మాత్రం వేరే లెవెల్ అన్న. పుష్ప టూ ఎలివేషన్స్ అయితే హైలైట్, హై రేంజ్.
ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి అల్లు అర్జున్? ఆ.
ఇప్పటిదాకా ఇలాంటి స్టోరీ, ఆ ఎలివేషన్స్ కానీ ఆ సీన్స్ కానీ ఏ సినిమాలో లేవన్న, డిఫరెంట్ అన్న. నిజంగా ఆ డైరెక్టర్ గారికి దండం పెట్టాలా, నిజంగా వర్త్ అన్న.
అమ్మవారి గెటప్లో ఎలా ఉన్నాడు
అల్లు అర్జున్ గారు ఆ అమ్మోరు పాత్ర వేశారు, ఇదైతే ఆ సీన్ సినిమాకే హైలైట్.
తిరుపతి?
అది గూస్ బంప్స్ ఎవరికి రానోడు కూడా రాను వస్తాయన్న. ఖచ్చితంగా సినిమా అయితే వేరే లెవెల్ ఉందన్న.
ఆ.
నిజంగా తోపు సినిమా. ఊహించినట్టుగానే ఎంత అయితే ఎక్స్పెక్టేషన్స్ ఉందో ఆ ఎక్స్పెక్టేషన్ ఎంత పెట్టుకున్నా కూడా ఆ ఎక్స్పెక్టేషన్కి తగ్గ తగ్గ వారు ఉందన్న.
దేవరా, కల్కి, బాహుబలి వెళ్ళిపోతాయి.
ఏ సినిమా పనికి రాదని చెప్తున్నా కదా. ఏ సినిమాకి కంపేర్ చేసిన అల్లు అర్జున్ ఇప్పటిదాకా చూసిన సినిమాల్లో అల్లు అర్జున్ సినిమా ఇది ఇది రికార్డు. ఇక దీన్ని బీట్ చేయాలి. తెలుగు తెలుగు కాదు ఇండియాలోనే ఏ సినిమా అయినా రావాలంటే పుష్ప టూ తర్వాతే అని ఉంటుందన్న. ఇప్పుడు దాకా బాహుబలి అనుకున్నాం కదా, పుష్ప టూ ఆ లెవెల్లో ఉందన్న.
శ్రీలీల అల్లు అర్జున్ డాన్స్ ఎలా ఉంది?
అది హైలైట్ అన్న సినిమా. సమంతతో ఆ పుష్ప వన్కి అదే హైలైట్ అనుకున్నాం. సో ఊ అంటామా దానికి మించి అయితే ఇది ఉందన్న.
ఆ.
సో శ్రీలీల గారి యాక్టింగ్ కూడా, డ్యాన్స్ కూడా వేరే లెవెల్ ఉంది.
అల్లు అర్జున్ ఇన్ని సంవత్సరాలు అల్లు అర్జున్ ఇన్ని సంవత్సరాల తర్వాత స్క్రీన్ మీద చూస్తారు కదా, ఎలా ఉంది మీకు అభిమానం?
సూపర్ అన్న నిజంగా. అంటే అంటే చాలా బాగుంది అనిపించింది అన్న అల్లు అర్జున్ గారిని చూడడం వన్ టూ ఇయర్స్ తర్వాత. సో పుష్పకి మించి ఉంది. సో ఇక ఇది చూడాలన్న వన్ టూ మంత్స్ అయితే దీని హవా అయితే తగ్గదన్న.
ఆ.
తగ్గేదేలేనా బాక్స్ ఆఫీస్?
ఒకవేళ పవన్ కళ్యాణ్ ఈ సినిమా చూస్తే ఏమంటాడు?
పవన్ కళ్యాణ్ గారు కూడా సినిమా చూస్తారు ఖచ్చితంగా. అంటే ఈ సినిమా ఊపి ఊపిది కాబట్టి ఊపి ఊపిది కాబట్టి చాలా అందరు హీరోలు చూస్తారు. సో అల్లు అర్జున్ గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా బాగుందనే చెప్తారు, ఎందుకంటే ఆయన కూడా టీఎఫ్ఐకి సంబంధించిన వ్యక్తే కాబట్టి.
అస్సలు తగ్గేది లేదా?
సినిమాలో అంత ఉందన్న నిజంగా. సినిమాలో దమ్ముంది కాబట్టి ఈ సినిమాని ఎవరు ఆపలేరు. అది thank you.
దీని అమ్మ అస్సలు తగ్గేది లేదు ఒక డైలాగ్.
ఈ సినిమా అస్సలు తగ్గలేదన్న, ఈ సినిమాని ఎవరు ఆపలేరు అంతే.
ఆ. ఆ.